మీ బంగారం తాకట్టులో ఉందా నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా గోల్ జీరో నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ మీ సార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి నూట రెండవ జయంతి సో నూట రెండవ జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం తెలుగుదేశం పార్టీ మహానాడు కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటుంది మూడు రోజుల పాటు జరిగే కార్యక్రమంలో ఎన్నో అంటే ఎన్నో సేవల గురించి నెక్స్ట్ ప్రభుత్వం ఇప్పుడు ప్రభుత్వంలో ఉంది కాబట్టి ప్రభుత్వం తరఫున చేస్తున్న సేవా కార్యక్రమాలు నెక్స్ట్ పథకాలు కానీ నెక్స్ట్ పేద బడుగు బలహీన వర్గాలకి ఎంత పెద్ద పీటేసిన తెలుగుదేశం పార్టీ గురించి అని ప్రతి ఒక్క పార్టీ కార్యకర్తలు శ్రేణులు నెక్స్ట్ అభిమానులు నెక్స్ట్ పార్టీలో ఉన్న నాయకులు సైతం వాళ్ళ వాళ్ళ అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఆ మహనీయుడికి ఎవరైతే ఎన్టీ రామారావు గారు ఉన్నారో ఆయనకి విషయస్ చెప్తూ కృతజ్ఞతలు చెప్తూ వాళ్ళు వాళ్ళు చెప్పడం అయితే జరిగింది వీడియోస్ అన్ని బాగా చూస్తున్నాం కానీ హైదరాబాద్ లోని ఎన్టీఆర్ గారి దగ్గర ఈ రోజు నందమూరి బాలకృష్ణ గారు ఆయన కూడా కొంచెం అక్కడికి వెళ్ళి శ్రద్ధాంజలి ఘటించడం కూడా జరిగింది నెక్స్ట్ ఇక్కడ నెట్టింట్లో ఒక హల్చల్ అయితే జరుగుతుందండి జూనియర్ ఎన్టీఆర్ గారు నెక్స్ట్ కళ్యాణ్ రామ్ గారు అక్కడికి వెళ్ళారు అర్పించారు కొంచెం ఎమోషనల్ ట్వీట్ కూడా జూనియర్ ఎన్టీఆర్ గారు చేయడం జరిగింది ఏంటంటే చూడండి మీ పాదం మోపగా తెలుగు దరిత్రి చిన్న పోతోంది మీ రూపు కానక తెలుగు గుండె తల్లడిల్లిపోతుంది పెద్ద మనస్తో ఈ దరిత్రిని ఈ గుండెని మరొకసారి తాకిపోతాత సదా మీ ప్రేమకు బానిసలు నందమూరి తారక రామారావు జూనియర్ ఎన్టీఆర్ గారు ఇప్పుడు ఈ ట్వీట్ అయితే చేశారు సో కొంచయన ఎమోషనల్ కూడా అంటే అక్కడ కూర్చుంది మీరు చూసినట్టు అయితే ఇక్కడ విజువల్ గా చూడొచ్చు మీరు ఈ విజువల్ చూసిన తర్వాత మనం మాట్లాడుకుందాం కొంచెం ఆయన ఎమోషనల్ అవడం కూడా జరిగింది అక్కడికి వెళ్ళి ఆయన శ్రద్ధాంజలు ఘటించారు ఆయన నెక్స్ట్ కళ్యాణ్ రామ్ గారు కూడా ఇద్దరు ట్రైబుల్ టు గ్రాండ్ ఫాదర్ ఎన్టీఆర్ బర్త్వర్సరీ ఎన్టీఆర్ ఎన్టీఆర్ గార్డ్ వెళ్ళి ఆయన కూడా నివాళులు అర్పించడం జరిగింది కొంచెం సేపు ఆయన ఆ సమాజం దగ్గర కూర్చొని కొంచెం భవోద్వేగాన్ని గురే ఆయన మనసులో మాటను అయితే దేవి ఈ రోజు తెలుగు వరకు ఒక పెద్ద పండుగ అని చెప్పుకోవచ్చు ఎందుకంటే నట నటసార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా సో ఈయన కొంచెం ఎమోషనల్ అవడం జరిగింది సో తెలుగు ప్రజలు సైతం దీన్ని ఒక పెద్ద పండుగ జరుపుకుంటారు తర్వాత ఇంకా ప్రముఖులు అందరు కూడా వచ్చిన వాళ్ళు ఎవరిపించడం జరిగింది నెక్స్ట్ కడప గడపలో జరిగే మహారడు కార్యక్రమంలో ఈ రోజు నన్నూరి నర్సిరెడ్డి గారు నెక్స్ట్ ఇంకా ఎవరెవరైతే బ్రహ్మసాని చంద్రశేఖర్ గారు మొత్తం వాళ్ళ వాళ్ళు ప్రజలకు చేస్తున్న సేవ గురించి ఇతర ఇతర గురించి అయితే చెప్పుకుంటూ వచ్చారు నెక్స్ట్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఇకపై ఇకపై ప్రతి సంవత్సరం మే ఇరవై ఎనిమిదిన ఒక ఆ రోజు ఒక అధికారికంగా పండగ లాంటిది ఒక వాతావరణం లైక్ మనకు ఇప్పుడు ఎలా అయితే ఒక ఆ రోజు ఒక ఫెస్టివల్ లాగా తెలుపుతో ఒక జీవకోర జారీ చేయడం అయితే జరిగింది ఇప్పటికే ప్రభుత్వ పాఠశాలలో కలెక్టర్స్ కూడా జీవన్ కూడా జారీ చేసింది ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం సో ఇకపై ఇది కూడా ఒక డే లాగా ఉండబోతున్నట్లుగా ఏపీ గవర్నమెంట్ కూడా డిక్లేర్ చేసింది మనం తెలుసు ప్రతి సంవత్సరం త్రీ డేస్ మహానాడ సభలు జరుగుతుంది సో అక్కడ సంబంధించిన అన్ని చెప్పుకుంటూ వస్తారు కానీ ప్రతి సంవత్సరం వస్తారు నివాళి ఏర్పిస్తారు వెళ్ళిపోతారు కానీ ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారు చేసిన ఇప్పుడు ఏదైతే ఒక పోస్ట్ కానీ ట్వీట్ గానీ ఉందో అది నెట్ ఇంట్లో తెగ హల్చల్ అయితే జరుగుతుంది నిజంగా తెలుగువాడి ప్రఖ్యాతిని ప్రపంచ వ్యాప్తంగా తెలిపిన మహోన్నత గొప్ప ప్రేమ అభిమానులతో పాటు సాంప్రదాయాలు తెలిసిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా సరే ఒక ఆత్మాభిమానంతోనూ ఒక గర్వంతో జీవించే విధంగా ఆయన ప్రపంచ వ్యాప్తంగా దాన్ని విశ్వవ్యాప్తంగా చేసిన మహోన్నత గొప్ప వ్యక్తి జూనియర్ ఎన్టీ రామారావు గారు సో ఈ విధంగా తెలుగు ప్రజలు ఎక్కడున్నా నా తెలిసి ఈయన పేరు నా నా భవిష్యత్తు అంతే భవిష్యత్తు లాంటి వ్యక్తిని కూడా రారు ఎవరు మర్చిపోరు ఏది ఏమైనా ఒక ఆంధ్ర పౌరుడిగా తెలుగు ఒక తెలుగు వాడిగా మనం కూడా ఒక గర్వించదగ్గ విషయం ఏంటంటే నందమూరి తారక రామారావు గారు ఎవరైతే ఉన్నారో ఆయన మన తెలుగోడు అని గుండెల మీద ప్రతి ఒక్క తెలుగు వ్యక్తి కూడా చెప్పుకుంటాడు ఎందుకంటే ఆయన చేసిన సేవలు కానీ కృషి కానీ నెక్స్ట్ సినిమాల ద్వారా ఆయన ప్రజాభిమానాన్ని ఎలా సంపాదించారో మ్యాక్సిమం అందరికీ తెలుసు ఆ విధంగా ఇప్పటికి కూడా ఆయన సేవలను గుర్తు చేసుకుంటూ స్మరించుకుంటానంటే చూడండి ఈ రోజు ఒక అధికారిక దినంగా ప్రకటించింది ఏపీ గవర్నమెంట్ కూడా సో అటు ప్రభుత్వం నెక్స్ట్ ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారు చేసిన ట్వీట్ ప్రజలు నెట్ ఇంట్లో అయితే తెగ హల్చల్ జరుగుతుంది ప్రెసెంట్ వార్ టు బిజీలో సినిమా షూటింగ్ లో బిజీగా ఉన్న జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా భవిష్యత్తులో ఇంకా పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ కూడా చేయబోతున్నాయని వాళ్ళ టీం కూడా వెల్లడించింది చూడాలి ఇంకా ఏం జరుగుతున్నాయి అనేది ప్రెసెంట్ ఇప్పుడు ఈ జరిగిన ఇన్సిడెంట్స్ నెట్ ఇంట్లో హల్చల్ జరుగుతున్నాయి మీకేమనిపించింది ప్రజలారా మీ యొక్క విలువైన అభిప్రాయం కామెంట్స్ తెలిపడి మరో అభివృద్ధి కలుద్దాం ఎనిమిది చూస్తున్నాచ్చా